హాయ్ అండి, అందరూ బాగున్నారా? చల్ల చల్లగా బాగుంది బయట చూస్తే వెదర్. ఏం చేద్దామని ఆలోచిస్తే ఇంట్లో శనగపిండి ఉంది, ఇంకెందుకులే ఆలస్యం అనేసి పకోడీ చేద్దామని అనుకున్నాను. ముందుగా శనగపిండి తీసి నీట్గా చేసి పక్కన పెట్టేశాక ఉల్లిపాయలు, అల్లం, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉప్పు, పసుపు, కారం, అలాగే గరం మసాలా తగినంత తీసుకున్నాను. కొంచెం కొంచెం అంటే మనకి ఎంత సరిపోవాలో అంత తీసేసుకున్నాను. అవన్నీ కలిపి మనం ముందుగా తీసుకున్న శనగపిండిలో 1 by 1 అలాగా యాడ్ చేస్తూ మొత్తం ఆ పిండి ఉల్లిపాయలు అన్నీ కలిసి విధంగా మొత్తం కలిపేసుకున్నాను నేనైతే. మీరు ఎలా చేస్తారో మరి నాకు తెలియదు. అందులో జీలకర్ర లేదు, కానీ పిల్లలు తింటారో లేదో అనే భయం మీద నేను వేయలేదు. అలా కలుపుతూ కలుపుతూ ఉంటే మనకి ఎంత కావాలో అంత వాటర్ యాడ్ చేసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలపాలి. ఎక్కువ వాటర్ వేసినా మళ్ళీ అంత నీట్గా రాదు. చూడండి, ఇప్పుడు నేను చూపించాను కదా, ఆ విధంగా వస్తే పకోడా అనేది మెత్తగా కాకుండా కొంచెం గట్టిగా కాకుండా బాగుంటుంది. చూడడానికి బాగుంటుంది అండ్ తినడానికి కూడా బాగుంటుంది అనుకోండి. దాన్ని తీసి పక్కన పెట్టాక కొంచెం నూనె తీసేసుకొని పొయ్యి మీద పాన్ వేసేసి అలాగా నూనె కాళ్ళ వరకు కాసేపు సిమ్లో ఉంచేసాక నూనె కాలిందో లేదో చెక్ చేసుకున్నాను. చెక్ చేసుకున్న తర్వాత మనం ముందుగా తీసుకునే పకోడా పిండిని కొంచెం కొంచెం అలా వేసుకుంటూ ఉన్నాను. అలా వేసుకున్నాక ఒక 5 నిమిషాల తర్వాత దాన్ని మళ్ళీ రివర్స్ ఫామ్ చేశాను. అంటే ఆ కింద అడుగు పట్టకుండా ఉండడానికి వెనక మళ్ళీ తిరిగేసాను. అలా వేసుకున్నాక ఒక తీసి ఒక పక్కన వేసుకున్నాను. తీసి చూడండి ఎలా వచ్చింది పకోడీ అనేది, చాలా బాగుంది కదా. అలా అది మా పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. కారం కూడా చాలా తక్కువ వేసాను. చూడండి మా పిల్లలు తిన్నారు, చాలా బాగుంది అనేది. ఈవినింగ్ టైం తీసేసుకుంటే పిల్లలు స్నాక్స్ ఇష్టంగా తింటారు. మీ పిల్లలకు కూడా ఈ విధంగా ట్రై చేయండి. బాయ్.